Hello friends, welcome to serials adda. Friends, ఇది రిషి ధారాల ప్రేమ కథ part-49 ఫ్రెండ్స్. అలాగే మొదటి నుంచి చూడాలనుకుంటే ఛానల్లో ఉన్న అన్ని పార్ట్స్ చూసేసేయండి ఫ్రెండ్స్. కథ అయితే చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు చాలా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక కథలోకి వెళ్తే, ఉదయం లేవగానే వసు సిగ్గుపడుతూ గదిలో నుంచి బయటికి వెళ్తుంది. రిషి కోసం కాఫీ తీసుకొని వస్తుంది. ఏమండి శ్రీవారు లేవండి అని కాఫీ ప్రేమగా ఇస్తుంది సిగ్గుపడుతూ. రిషి, ఏంటి వసుధార సిగ్గుపడుతున్నావు కొత్త పెళ్లి కూతుర్లాగా అని అంటాడు. ఏం లేదండి, మీరు ఫ్రెష్ అప్ అవ్వండి, మనం ఒక చోటికి వెళ్దామని అంటుంది. రిషి ఎక్కడికి అని అడుగుతుంటే చెప్పను, సస్పెన్స్ అని అంటూ వెళ్ళిపోతుంది. ఇక రిషి వసు చెప్పినట్టు ఫ్రెష్ అయ్యి బయటికి వస్తాడు. ఈ లోపల ఇక రిషి వాళ్ళ అత్తయ్య వాళ్ళ కోసం టిఫిన్ ఏర్పాట్లు చేస్తుంది. రిషి వసు ఇద్దరు టిఫిన్ చేసి రెడీ అవుతారు. ఇక వసు బయలుదేరదామా రిషి అంటుంది. రిషి ఎక్కడికి అని అడుగుతుంటే చెప్తాను కదా అంటుంది. మరి బాబు అని అంటాడు. మా అమ్మ దగ్గర ఉంటాడు రిషి, పద నువ్వు, ఇప్పటికే చాలా లేట్ అయింది అని రిషిని తీసుకొని అయితే ఇద్దరు బయలుదేరతారు. ఇక వసు రిషిని ఒక అందమైన ప్లేస్కి తీసుకెళ్తుంది. ఎంత అందంగా ఉంది ఈ ప్లేస్, ఎక్కడ వసు ఇది అంటాడు. నీకు నచ్చింది కదా రిషి, మనసుకి చాలా ప్రశాంతంగా ఉంది కదా ఈ చోటు, అందుకే మనిద్దరం ఏకాంతంగా టైం స్పెండ్ చేయాలని ఇక్కడికి తీసుకొచ్చాను. అలాగే నీకు తెలియని ఒక విషయం చెప్పనా, ఈరోజు మనం లంచ్ కూడా ఇక్కడే చేయబోతున్నాం అంటుంది. రిషి అవునా అని అంటుంటే, అవును రిషి, లంచ్ ఇక్కడే చేయబోతున్నాం, అలాగే మనం సాయంత్రం వరకు ఇక్కడే ఉండబోతున్నామని అంటూ ఉంటుంది. ఇక రిషి చాలా సర్ప్రైజ్గా ఫీల్ అవుతూ ఉంటాడు. రిషి ఇక్కడ ఎలా వసు అంటాడు. నేను అన్ని ఏర్పాట్లు ముందే చేశాను, కావాలంటే చూడు, వంటకు కావాల్సిన కూరగాయలు స్టవ్ అన్నీ రెడీ చేశాను, ఈరోజు నువ్వు కూడా నాకు హెల్ప్ చేయాలి అంటుంది. రిషి తప్పకుండా, నాకు చాలా హ్యాపీగా ఉంది, సరే పద నేను నీకు హెల్ప్ చేస్తానని చెప్పి ఇద్దరు కలిసి వంట అయితే చేయడం స్టార్ట్ చేస్తారు. ఇక వంటలన్నీ అనుకున్నట్టుగా చాలా బాగా అయితే కలిసి చేస్తారు ఇద్దరు. ఆ తర్వాత ఇద్దరు కలిసి అక్కడే భోజనం చేస్తారు. అలాగే అక్కడ ప్రకృతి అందాలని ఆస్వాదిస్తూ చాలా ఫొటోస్ అయితే తీసుకుంటారు రిషి వసు. ఇక రిషి, లైఫ్లో నేను ఈ రోజుని మర్చిపోలేను, నాకు చాలా ఆనందాన్ని కలిగించే వసు, నిజంగా ఎంత హ్యాపీగా ఉందో మాటల్లో చెప్పలేను. నీలాంటి భార్య ప్రతి ఒక్కరికి ఉంటే భర్తలందరూ చాలా సంతోషంగా ఉంటారు అని చెప్పి వసుని ప్రేమగా దగ్గరికి తీసుకొని ముద్ద అయితే పెడతాడు. ఇక వసుధార నీ సంతోషం కోసం ఇదంతా చేస్తున్నానని చెప్తూ ఉంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ నచ్చి.